హాయ్ హలో అందరికీ. మేమైతే కాఫీ ప్లాంట్ చూడడానికి వెళ్తున్నామండి, ముగ్గురు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి రోడ్డు, అరకులో అరకు పక్కన కాఫీ ప్లాంట్ అనేది ఉందండి. ఇదిగో ఇక్కడ వచ్చేసాము. మేమైతే బైక్ని పార్కింగ్ చేసుకొని వెళ్ళాలి పైన. చూడండి ఇదిగో ఇలాగ లోపల పైన వెళ్ళాలి కాఫీ తోటకి. ఇదిగో మేమైతే వచ్చేసామండి కాఫీ తోట. చూస్తున్నారు కదా, నేను నా ఫ్రెండ్స్తో వచ్చాము. ఇదిగో అదిగో మీకు చూపించాల్సిందే హుడ్ బ్రిడ్జ్ అనేది. అదే చూడండి ఎంత బాగుందో కాఫీ తోట. ఇదిగో నేనైతే వెళ్తున్నానండి ఆ హుడ్ బ్రిడ్జ్ అనేసి అంటున్నాను కదా. హుడ్ బ్రిడ్జ్లోని నేను వెళ్ళి ఎక్కడి నుండి ఎంతవరకు ఉందో చూపిస్తాను మీకు. ఇదిగో ఇది స్టార్టింగ్ అండి. ఇదిగో ఎలా కట్టున్నారు చూడండి, చాలా బాగా కట్టున్నారు. చెట్టుతో స్ట్రాంగ్గా ఉంది. ఇదిగో ఇలాగా చాలా బాగా ఉంది, నాకైతే నచ్చింది. చూస్తున్నారు కదా, కాఫీ తోట మధ్యలో కట్టి ఉన్నారు మధ్యలో. ఇదిగో నేను నా ఫ్రెండ్స్ వీళ్ళు హాయ్ చేస్తున్నారు. ఈ వీడియో చాలా బాగుంది. దాంతోపాటు ఈ కాఫీ తోటలు చూడండి ఎలా ఉందో. చాలామంది జనాలు వస్తుంటారు చూడ్డానికి. నేనైతే ఫస్ట్ టైం రావడము. ఇది కొత్తగా పెట్టారు. అది రోడ్డు పక్కన ఉందన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, అరకు వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు ఈ హుడ్ బ్రిడ్జ్ని చూసి తప్పకుండా వెళ్ళాలి. చాలా బాగుంది, మిస్ అవ్వకండి అరకులో వచ్చిన వాళ్ళు. చూస్తున్నారు కదా జనాలు ఉన్నారు. ఇదిగో ఇలా కట్టున్నారనమాట. ఇదిగో స్ట్రాంగ్గానే ఉందండి, మీరేం భయపడని అవసరం లేదు, స్ట్రాంగ్ ఉంది. వచ్చి ఫోటో తీసుకుంటున్నారు, చాలా స్టైల్గా ఉన్నారు, స్టైల్గా ఫోటో తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా, నాకైతే చాలా చాలా అంటే చాలా బాగా నచ్చింది. హాయ్, వీళ్ళైతే అనకాపల్లి నుండి వచ్చారు చూడ్డానికి. అడిగితే చాలా బాగున్నారు అనేసి అన్నారు. చాలా అంటే చాలా బాగుంది అంటున్నారు. ఫస్ట్ టైం చూడడం అరకులో ఇది అనేసి అంటున్నారు. ఫోటో తీసుకుంటున్నారు. ఇదిగో మిరియాల చెట్లు అండి చూడండి. ఇవంతా పై సైడ్న ఉన్నది, పక్క పక్కన ఉన్నది, ఇవంతా మిరియాల చెట్లు. ఇది కాఫీ తోట. ఇదిగో ఇది మిరియాల చెట్టు. మిరియాలు కూడా బాగుంది, కొత్తగా లొకేషన్ బాగుంది. మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మీరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అరకుని చూసి ఇది చూసి ఖచ్చితంగా వెళ్ళాలనేసి నేనైతే కోరుకుంటున్నాను. చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా వచ్చి చూస్తే మీకు కూడా బాగా నచ్చుతుంది.
ఇదిగో చూడండి, ఇంతవరకు ఇది ఎండింగ్ అండి. చూస్తున్నారు కదా, ఇది కాఫీ తోట ఎలా ఉందో. అదేంటండి చూడండి, ఓ వావ్ బాగుంది. ఇది చెట్టుకు కలిపి చెక్కతో కట్టున్నారండి. నేను మీకు చూపించాను కదా, అక్కడే నేను ఎక్కుతున్నాను. చూడండి ఎలా కట్టున్నారు, స్ట్రాంగ్ ఉందండి, మీరు భయపడిన అవసరం లేదు. నేనైతే ఎక్కుతున్నాను చూడండి, చాలా కొత్తగా ఉంది. చూడండి ఇలాగ ఉంటుంది అన్నమాట పైన ఎక్కాలంటే. మీరు భయపడిన అవసరం లేదండి, చాలా గట్టిగానే చెట్టుకి కలిపి కట్టున్నారు, స్ట్రాంగ్గా ఉంది. చూడండి మా ఫ్రెండ్స్ ముందు ఎక్కున్నారండి. ఇదిగో చాలా బాగుంది. అలా నేను చూపించాను కదా హుడ్ బ్రిడ్జ్ అనేది నా బ్యాక్ సైడ్న ఉందండి, అదే చాలా బాగుంది అది. ఇదిగో ఇదే హుడ్ బ్రిడ్జ్ అనమాట. ఇలాగ ఎక్కవచ్చండి, ఇలాగ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చూడండి. నేనైతే కింద నుండి వీడియో తీస్తున్నానండి, ఇది చాలా బాగుంది. యాక్చువల్గా నేనైతే చూసాను, మీరు కూడా ఈ వీడియో చూసి ఇది చూస్తారని నేనైతే ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇదిగో చూడండి, మీరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు, నా వీడియో చూస్తున్నవారు. ఇదిగో చెట్లు ఎలా ఉన్నాయి చూడండి. నేనైతే చూసి రిటర్న్ అయిపోయాను, వెళ్తున్నాను. ఇది టికెట్ కౌంటర్ అనమాట. ఇది టికెట్ తీసుకోవాలి పక్కగా ఇక్కడ చూస్తున్నారు కదా. నేనైతే చూస్తున్నది, నేను కిందకు వచ్చాను. రోడ్డు పక్కన ఉంటుందండి, అరకుకెళ్ళే దారిలోనే ఉంటుంది. మీరు మిస్ అవ్వకండి ప్రతి ఒక్కరు. ఎంత బాగుందో చూడండి. ఇదిగో ఈ సైడ్న బ్యాంబో, కబాబ్, జొన్నకాయలు ఇవంతా అమ్ముతుంటారు. నాకు నచ్చింది నచ్చినట్లు కొని తినాల్సిందే. నేనైతే నా బండిని చూపిస్తున్నాను. ఇదే నా బండి, చూస్తున్నారు కదా, పల్సరు. దీని మీద నేను చూడ్డానికి వెళ్తుంటాను. ఇది కాఫీ పౌడర్ అన్నమాట. ఇది ఎంత కాఫీ పౌడరు, చాలా బాగుంటుంది. ఇదిగో బ్యాంబో ఎలా కాలుస్తున్నారు చూడండి. లోపల చికెన్ పెట్టి కాలుస్తున్నారు. దీనికే బ్యాంబో చికెన్ అంటారు. అరకులో వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఇది టేస్ట్ చేయాలి. ఇది ఫేమస్ అరకులోని బ్యాంబో చికెన్ అనేది, చాలా బాగుంటుంది.
మేమైతే చెరుకు గడ ఒకటి కొన్నాము. కొనేసి మేమే కత్తి అడిగి మేమైతే నరుకుతున్నాము. తినడానికి అండి ఇది. అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ అయితే జొన్న తింటున్నారండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలనేసి నేనైతే కోరుకుంటున్నాను.